నా బిడ్డను కాపాడయ్యా, ఈ రోగం నుండి కాపాడయ్యా, నాకు నీ కాపుదల కావాలని ఎంతో కోరుకుంటావు. కానీ నీ కాపుదల ఆయన రెక్కల్లో ఉందనేది మాత్రం మర్చిపోకూడదు. నువ్వు ఆయన రెక్కల క్రింద ఉండవలసిన వాడు అనేది మర్చిపోబాకు. ఆయన రెక్కల క్రింద ఉండకుండా లోకంలో ఉంటాను, చీకటిలో ఉంటాను, నేను ఆడ ఉంటాను, ఈడ ఉంటాను అని అంటే కుదరదు. నీవు పాపములో ఉంటే, నువ్వు లోకములో ఉంటే, నువ్వు చీకటిలో ఉంటే నీకు కాపుదల ఎలా ఉంటది? అందుకనే యేసు ప్రభు ఊరికే చెప్పాడా 10వ అధ్యాయంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని, నా గొర్రెలు నా స్వరమును వింటాయి, అవి నా దొడ్డిలో క్షేమముగా ఉంటాయి. ఎక్కడ ఉంటాయంట? దేవుడు ఒక దొడ్డిని పెట్టాడు, సంఘం అనే దొడ్డిని పెట్టాడు. ఈ దొడ్డికి ఏమున్నది? ప్రాకారాలు ఉన్నాయి, రక్షణ కోట ఉన్నది. ఏ దొంగ గాని లోపలికి ప్రవేశించకుండా ఆయనే ద్వారములో ఉన్నాడంట. ఎవడైనా లోపలికి పోవాలంటే ఆయన అనుమతి ఉండాలి. ఎవడైనా ఒక గొర్రెను ఎత్తుకుపోవాలంటే ఆయన పర్మిషన్ ఉండాలి. ఆయన చేతిలో ఉన్న ఏ గొర్రె ఏ దుష్టుడు ఎత్తుకుపోలేదని చెప్తున్నాడు యేసు ప్రభువే. మనం ఆయన చేతుల్లో ఉన్నాం, మనం ఆయన దొడ్డిలో ఉన్నాం, ఆయన సంరక్షణలో ఉన్నాం, ఆయన కాపుదలలో ఉన్నాం. ఆయన కాపుదలలో ఉన్నప్పుడు నీవు వినే మాట నిన్ను ఆశీర్వదిస్తుంది. నీ మీద పలికే దేవుని వాక్కు నిన్ను దీవిస్తుంది. నేను శనివారం చెప్పుకున్న దైవజనుడు ఏమన్నాడు? మరుసటి ఏటకి ఇదే రోజు నీ ఒడిలో బాబుంటాడన్న చెప్పిన మాట స్త్రీ జీవితంలో బిడ్డను ఎలా ప్రసాదించిందంటే, ఆమె ఎక్కడికి వచ్చి ఏడుస్తుంది? దేవుని మందిరంలోనికి, దేవుని దొడ్డిలోనికి, దేవుని రెక్కల నీడకు వచ్చి, అయ్యా నువ్వే నా శరణము, అయ్యా నువ్వే నాకు ఆధారం, అయ్యా నువ్వే నా సహాయకుడు. దేవుడు తన సేవకుడు మాట్లాడిన మాట ఆమె జీవితంలో శక్తివంతముగా నెరవేర్చాడు. నీవు నేను దేవుని సన్నిధికి వచ్చి దేవుని సేవకుని నోట యెహోవా మాటను ఉచ్చరించుచూ ఉండగా, యెహోవా మాటను పలుకుచూ ఉండగా నీవు దీవించబడాలి, నీవు ఆశీర్వదించబడాలి. ఇది దేవుని సంకల్పం. నీవు దీవించబడాలంటే మొట్టమొదటి ఆశీర్వాదము కాపుదల. దానిని నువ్వు పోగొట్టుకోబోకు. కాపుదల దానిని నువ్వు చేజార్చుకోవద్దు. దొడ్డి నుండి పారిపోవద్దు, సంఘం నుండి పారిపోవద్దు, ఆయన రెక్కల క్రింద నుండి పారిపోవద్దు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. నువ్వు నిలబడుచున్న ఆయన రెక్కలు సర్వశక్తి కలిగిన రెక్కలు. నీవు దాగుకొని ఆయన రెక్కలు బలమైన రెక్కలు, బాహుబలము ఆయన రెక్కలలో ఉన్నవి. నిన్ను దీవించగలిగినవి, నిన్ను ఆశీర్వదించగలిగినవి ఆయన రెక్కలు. ఆయన దక్షిణ హస్తము నీ మీదకు వచ్చి నిన్ను ఆశీర్వదించగలిగిన ఆయన రెక్కల క్రింద నువ్వేముండాలి? చేర్చబడి ఉండాలి. ఆయన రెక్కల నీడన నువ్వు బ్రతకటానికి.
దేవుడు స్పష్టంగా స్త్రీకి చెప్పాడు ఏమని? అమ్మా నువ్వు ఏడకు పోవద్దు, ఈ చెట్టు దగ్గరకు మాత్రం పొరపాటున పోవద్దు, ఈ చెట్టు దగ్గరకు మాత్రము పొరపాటునే పోవద్దు, ఈ చెట్టు ఫలము మాత్రము పొరపాటునే తినొద్దు అని అన్నాడు. ఇప్పుడు ఈ స్త్రీ ఆ తోటలో అన్ని స్థలములకు తిరిగింది కదా, అన్ని చెట్లు ఫలము తింది కదా, ఆ చెట్టు దగ్గర ఉండకపోతే ఏమి? ఆ చెట్టు దగ్గర ఉండకపోతే ఏమి? ఆ చెట్టు దగ్గర ఆ ఫలాలు చూడకపోతే ఏమి? అవి చూపులకి రమ్యముగాను, రుచికి నాలుకకు రుచిగాను. అసలు చూడటం ఎందుకు? నీకు రమ్యముగా ఉండటం ఎందుకు? అది తినాలనుకోవటం ఎందుకు? తిన్న తర్వాత రుచిగా ఉన్నాయి అనుకోవటం ఎందుకు? నువ్వు ఉండకూడని స్థలంలో నువ్వు ఉండకూడదు. పాపంలో నువ్వు ఉండకూడదు, లోకంలో నువ్వు ఉండకూడదు. నువ్వు ఉండవలసిన స్థలంలోనే నువ్వు ఉండాలి. యెహోవా మందిరములోనే నువ్వు ఉండాలి. ఆయన రెక్కల క్రిందే నువ్వు ఉండాలి. ఒకరోజు ఒక స్త్రీ యోసేపును ప్రేరేపిస్తుంది ఏమని? నాతో పడుకో, నాతో పడుకో, నాతో శయనించు అని. యోసేపు ఏం చేశాడు? ఆ మొహం చూస్తానే ఉన్నాడా? వద్దు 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 అంటేనే ఆడ ఉన్నాడా? లేదు. అది ఉండకూడని స్థలము అని అర్థమైంది యోసేపుకి. ఆ స్థలములో నేను ఉండకూడదు. ఆ స్థలము నుండి ఆ యోసేపు ఏమైపోయాడు? పారిపోయాడు. కానీ దావీదు మాత్రం ఏం చేశాడు? ఊరకనే మిద్ది మీదకి ఎక్కి అటు ఇటు తిరగకపోతే కుదురుగా లోపల నుండి కూర్చోవచ్చుగా, మోకాలు దండేసి ప్రార్థన చేయొచ్చుగా. మిద్ది మీదకి ఎక్కాల్సింది ఎందుకు? పొరపాటున ఎక్కాడు అనుకుందాం, చూడకూడని దృశ్యం చూశాడు అనుకుందాం, చూసినోడు కళ్ళు మూసుకొని కిందకు రావాలి కదా. ఉండకూడదు అక్కడ. నువ్వు చూచుచున్న దృశ్యము మంచిది కాదు, నువ్వు నిలబడి ఉన్న స్థలము మంచిది కాదు. నుంచున్నాడు, చూశాడు, చూశాడు, పాపంలో పడిపోయాడు. దేవుని కాపుదల దేవుడే నీకు ఇవ్వాలి అని ఆయన రెక్కలనే ఒక ఆశ్రయముగా నీకు ఇచ్చినప్పుడు అక్కడ ఉండనంటే ఎట్లాగా? అక్కడ ఉండనంటే ఎట్లాగా? నిన్ను మోసం చేసే సాతానుడు ఎలా మోసం చేస్తాడో నీకు తెలిసి చేస్తాడు. ఎలాగా? నీకు తెలిసే ఆడు మోసం చేస్తున్నాడని నీకు తెలుసు. ఎవరైనా రాజాది రాజా సినిమా చూసారా? క్రిస్టియన్ ఫిలిమేలండి. కరుణామయుడి సినిమా తీశాడు కదా, రాజాది రాజా సినిమా చూసారా? దాంట్లో నూతన్ ప్రసాద్ సాతాను గెటప్ వేసాడు. చూసారు? కొంతమందికి అర్థమవుతుంది, యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. ఏమంటాడు నూతన్ ప్రసాద్ సాతానుడు? యామి శిశువా, యామి యామి చేసెను నీకు దేవుడు. సాతానుడు ఏ విధంగా మోసపరుస్తాడో ఆ సినిమా చూస్తే అర్థమైపోయింది.
సాతాను మోసంలో మనం పడకూడదు. వాడు మాయలో పడి దారి తప్పిపోకూడదు. నీవు ఆయన కాపుదలలో ఉన్నప్పుడు మాత్రమే నీవు క్షేమముగా ఉంటావు, దీవెనకరంగా ఉంటావు. ఇది మొదటి ఆశీర్వచనం. ఇది మొదటి ఆశీర్వచనం. నీకు బాగా తెలుసు, ఎవరు? నోవాహు. నోవాహు ఆయన నివసిస్తున్న దినములో పాపం అధికమైపోయింది. దేవుడు నొచ్చుకున్నాడు, సర్వ జనాంగాన్ని నాశనం చేయాలనుకున్నాడు. అయితే నోవాహుతో ఒక మాట చెప్పాడు. ఏమని? నోవాహు, ఓడను కట్టు, నిన్ను నీ కుటుంబమును రక్షించుకోవడానికి ఓడను కట్టు. ఇదిగో జలప్రలయం వస్తుంది, వరదలు వస్తున్నవి. అసలు జలప్రలయం అంటే వాళ్ళకి తెలీదు, వరదలు అంటే తెలీదు. ఒక్కసారి కూడా వర్షం పడలేదు. వర్షం వస్తుంది అని అంటే వాళ్ళకి నవ్వులాటగా ఉంది. ప్రమాదం వస్తుంది అంటే వాళ్ళకి నవ్వులాటగా ఉంది. హేళన చేశారు. 120 సంవత్సరాల వారికి సువార్తను ప్రకటించాడు. ఇదిగో అపాయం వచ్చుచున్నది, ఇదిగో ప్రమాదం వచ్చుచున్నది, ఇదిగో నేను కట్టుచున్న ఓడలోనికి రండి, నా ఓడలోనికి రండి, నీవు నీ కుటుంబం రక్షించబడుతుంది. దయచేసి నా ఓడలోకి రా, దయచేసి నా ఓడలోకి రా, ఇది రక్షణ ఓడ, నిన్ను కాపాడేవాడ, నిన్ను రక్షించేవాడని ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఉంటే ఎవరైనా విన్నారా? ఎవరైనా విన్నారా? నోవాహు తన కుటుంబము మాత్రమే రక్షించుకున్నాడు. మొదటి పేతురు పత్రికలో 3వ అధ్యాయం 19-21 మాట పరిశుద్ధాత్మ ద్వారా పేతురు భక్తుడు ఏమని రాస్తున్నాడు ఒకసారి చదువుతారా? 3వ అధ్యాయం.
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడి
దేవుడు దీర్ఘశాంతము పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచబడింది.
అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు
చెరలో ఉన్న ఆత్మల యొద్దకు దేవుడంట ఆత్మరూపిగా వెళ్ళి అంట వారికి ప్రకటించాడంట.
ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
అయ్యో మీరు బంధకాలలో ఉన్నారు, అయ్యో మీరు చెరలో ఉన్నారు, అయ్యో మీరు అపాయంలో ఉన్నారు, అయ్యో మీకు ప్రమాదము పొంచి ఉంది, మీకు కాపుదల కావాలి, నేను మిమ్మల్ని కాపాడేవాడును, మీ కొరకు ఒక ఓడను సిద్ధపరిచాను, ఆ ఓడలోనికి రండి, ఆ ఓడలోనికి ప్రవేశించండి, అది మిమ్మల్ని కాపాడేవాడని ఎవరు వెళ్ళారంట? ఆత్మస్వరూపిగా దేవుడే వెళ్ళాడంట. పాత నిబంధనలో నోవాహు వెళ్ళి ప్రకటించాడు. ఆ మాటను దేవుడు ఏమన్నాడు రుజువు పరుస్తున్నాడంటే, నోవాహు కాదు, నోవాహులో ఆత్మస్వరూపిగా నేనే వెళ్ళి ప్రకటించాడు. ఇప్పుడు శరీరముగా ఉన్న ఈ దేహములో దేవుడు ఆత్మస్వరూపిగా ఉండి నీతో నాతో మాట్లాడుచున్న మాట ఏంటో తెలుసా? ప్రమాదము నుండి, ఆపద నుండి నిన్ను రక్షించువాడు, నీకు కాపుదల ఇచ్చువాడు, నిన్ను కాపాడువాడు నేనే.
యెహోవానైన నేనే నిన్ను కాపాడువాడును. నా రెక్కల క్రిందకు రా, నా ఓడలోనికి రా, నా రక్షణ ఓడలోనికి, నా సంఘములోనికి, నా శరీరంలోనికి ఒక్కొక్క అవయవముగా మార్చబడుటకు రా. దీవెన ఎక్కడ ఉన్నదంటే, సేవకుని మాట నిన్ను ఎప్పుడు దీవిస్తాదంటే, నువ్వు కాపుదలనే ఆశీర్వాదాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు, దేవుడు నిన్ను కాపాడుతున్నాడు అనే ఆశీర్వాదాన్ని గట్టిగా పట్టుకున్నప్పుడు, ఆయన నీడలో నువ్వు గట్టిగా దొడ్డి నుండి నువ్వు దూరము కాకుండా ఆయనతోనే ఉన్నప్పుడు ఆ మాటలు నిన్ను దీవిస్తాయి. ఇవి యాజకుని ఆశీర్వాదాలు. ఎవరి ఆశీర్వాదాలు? యాజకుని ఆశీర్వాదాలు.